తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మన దేశం వచ్చి మన పౌరులపైనే దాడి చేసి చంపేసి వెళ్లిపోతే చేతులు మూసుకొని కూర్చోవాలా? క్రూరంగా మనుషుల్ని చంపేస్తే ఊరుకోవాలా? హిందువులకున్న దేశం ఇండియా ఒక్కటే. అలాంటి దేశంలోనే హిందువులకు రక్షణ లేకపోతే ఎలా? హిందువుల్ని టార్గెట్ చేసి దాడులు చేసిన వారిని క్షమించి వదిలేయాలా? పాకిస్తాన్ను సమర్థిస్తూ కొందరు చేసిన వ్యాఖ్యలకు A P deputy C M Pawan Kalyan counter attack ఇది. పహల్గాం దాడి ఘటనపై A P deputy C M Pawan Kalyan తీవ్రంగానే ఖండించారు. ఈ ఘటనలో పాకిస్తాన్కు మద్దతుగా మాట్లాడుతున్న వారిపై ఫైర్ అయ్యారు. మత ప్రాతిపదికన ఇరవై ఆరు మందిని చంపినా పాకిస్తాన్కు అనుకూలంగా మాట్లాడటం సరికాదని, అలా మాట్లాడాలనుకుంటే ఆ దేశానికే వెళ్లిపోవాలని సూచించారు. మత ప్రాతిపదికన చంపడం సరికాదన్న పవన్ ఇటీవల జమ్మూ కశ్మీర్లోని పహల్గాం ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి మంగళగిరి సీకే కన్వెన్షన్ హాల్లో నివాళుల కార్యక్రమం నిర్వహించారు. ఉగ్రవాదం, హింసపై అందరూ ఒకేలా స్పందించాలన్నారు. కశ్మీర్ భారత్లో భాగమని, ఇలాంటి విషయాలపై ఓట్లు, సీట్ల కోసం మాట్లాడకూడదని చెప్పారు. ఈ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా కావలికి చెందిన మధుసూదన్ రావు కుటుంబానికి పార్టీ తరపున యాభై లక్షల ఆర్థిక సాయం ప్రకటించారు. సత్యం మాట్లాడాలంటే చాలా ధైర్యం కావాలని, చనిపోయిన మధుసూదన్ రావు ఎవరికి హాని చేశారు? కుటుంబాన్ని తీసుకుని కశ్మీర్కు వెళ్తే చంపేస్తారా? కశ్మీర్ మనది కాబట్టే అక్కడికి వెళ్లామని మధు భార్య చెప్పారు. హిందువులకు ఉన్న దేశం ఇదొక్కటే, ఇక్కడ కూడా ఉండొద్దంటే ఎక్కడికి పోవాలి? యుద్ధ పరిస్థితులు వచ్చినా సిద్ధంగా ఉండాలి. మత కలహాలు సృష్టించే వారిపై అప్రమత్తంగా ఉండి ఎదుర్కోవాలని పవన్ కళ్యాణ్ సూచించారు.
పాకిస్తాన్ని ప్రేమిస్తూ అంటారు వీళ్ళందరూ. ఇక్కడ భారతదేశంలో కూర్చొని మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు. మొన్న కొంతమంది నాయకులు టీ డెబి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను. మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్కి వెళ్ళిపోండి, ఇక్కడ ఇక్కడ ఎందుకు? పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతున్న పోనీ పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ, కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే. ముఖ్యంగా సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది సీనియర్ నా కాంగ్రెస్ నాయకులు. కాంగ్రెస్లోనే విభేదం ఉంది. మేము ఇక్కడ ఉన్న మేము వెళ్ళిపోతే మీ కాంగ్రెస్ మీరు పాకిస్తాన్ని, మీరు భారతదేశంలో దాడి జరిగినప్పుడు భారతదేశానికి నిలబడాలి తప్ప పాకిస్తాన్కి నిలబడతాం మీరు సెక్యులరిజం అంటే అది ఏ ససేమిరా ఎవరు ఒప్పుకోరు. ఇక్కడ పోయిన ప్రాణాలని మనం ఎలాగ తిరిగి తీసుకురాలేము. పెద్ద ఎర్నింగ్ మెంబరు చనిపోయాడు కుటుంబంలో, మధుసూదన్ గారి కుటుంబంలో. సో మనందరి తరపున, మీ అందరి తరపున, పార్టీ తరపు నుంచి ఆయనకి ఒక ఒక ఫిఫ్టీ ఒక యాభై లక్షల రూపాయలు ఆయన కుటుంబానికి అందజేస్తున్నారు.